Bollywood నటుడు సైఫ్ అలీ ఖాన్ హాస్పిటల్ నుంచి బయటకు రాగానే అతనికి మరో బ్యాడ్ న్యూస్ స్వాగతం పలికింది. పూర్వీకుల నుంచి సైఫ్కు వారసత్వంగా వచ్చిన దాదాపు 15,000 కోట్ల రూపాయల ఆస్తి కేంద్ర ప్రభుత్వానికి చెందుతుందనే పిటిషన్పై ఉన్న స్టేను మధ్యప్రదేశ్ హైకోర్టు ఎత్తేసింది. సైఫ్ అలీ ఖాన్ బాల్యంలో గడిపిన flag staff house, Noor us Saba palace, Darussalam, Habibi Bungalow, Ahmedabad palace, Kohe Fiza property సహా భోపాల్లోని pataudi కుటుంబానికి చెందిన దాదాపు 15,000 కోట్ల విలువైన ఆస్తులన్నీ ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ 1968 ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోకి వెళ్లే అవకాశం కనిపిస్తోంది. ఆస్తుల వివాదంపై pataudi కుటుంబ సభ్యులు 30 రోజుల్లోగా అప్పీలేట్ అథారిటీ ముందు హాజరై తమ వాదన వినిపించాలని జస్టిస్ వివేక్ అగర్వాల్తో కూడిన సింగిల్ బెంచ్ 2024 డిసెంబర్ 13న ఆదేశించింది. కానీ నిర్ణీత గడువులోగా pataudi కుటుంబం తమ వాదనను వినిపించలేదు. దీంతో కోర్టు ఇచ్చిన టైంలోగా ఎటువంటి దావా వేయలేదు. ఇప్పుడు తమ వారసత్వ ఆస్తులను కేంద్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోకుండా ఉండటానికి డివిజన్ బెంచ్లో సింగిల్ బెంచ్ ఇచ్చిన ఉత్తర్వులను సవాలు చేయడమే pataudi కుటుంబానికి మిగిలి ఉన్న ఏకైక మార్గంగా కనిపిస్తోంది. అసలు కేసేంటంటే, ఎనిమీ ప్రాపర్టీ చట్టాన్ని 1968లో రూపొందించారు. ఈ చట్టం ప్రకారం దేశ విభజన తర్వాత పాకిస్తాన్కు వెళ్లిపోయిన వ్యక్తులకు భారత్లో ఆస్తులుంటే వాటిపై పూర్తి అధికారం కేంద్ర ప్రభుత్వానిదే. 1947 వరకు భోపాల్ రాచరిక రాష్ట్రంగా ఉంది. నవాబ్ హమీదుల్లా ఖాన్ ఆ రాష్ట్ర చివరి నవాబ్. ఆయనకు ముగ్గురు కుమార్తెలు. నవాబ్ హమీదుల్లా ఆస్తికి చట్టబద్ధ వారసులు ఆయన పెద్ద కూతురు అబీదా కాగా ఆమె 1950లో పాక్కు వలస వెళ్లిపోయారు. ఇక రెండో కుమార్తె సాజిదా సుల్తాన్ భారత్లోనే ఉండి నవాబ్ ఇఫ్తఖార్ అలీ ఖాన్ pataudi అంటే సైఫ్ అలీ ఖాన్ తాతను పెళ్లి చేసుకున్నారు. దీంతో ఆమె తన తండ్రి ఆస్తులకు చట్టబద్ధమైన వారసురాలు అయ్యారు. సైఫ్ అలీ ఖాన్ ఈ ఆస్తులతో కొంత భాగాన్ని వారసత్వంగా పొందారు. అయితే అబీదా సుల్తాన్ వలస వెళ్లడం వల్ల ఆ ప్రాపర్టీని ఎనిమీ ప్రాపర్టీగా తేల్చి చెప్తూ జప్తు చేయడానికి కేంద్రం సిద్ధమైంది. అందులో భాగంగానే ముంబైకి చెందిన enemy property custodial office Bhopal నవాబీ భూమిని కేంద్ర ప్రభుత్వ ఆస్తిగా ప్రకటించింది. ఆ తర్వాత pataudi కుటుంబానికి నోటీసులు కూడా జారీ చేసింది. ఈ నోటీసులను సైఫ్ అలీ ఖాన్ సవాలు చేసి ఆస్తి కేంద్రానికి దక్కకుండా స్టే తీసుకున్నారు. తాజాగా ఆ స్టేను హైకోర్టు ఎత్తివేసింది. దీంతో ప్రభుత్వం వారి ఆస్తులను జప్తు చేసే అవకాశం ఉంది.